తాండూరులో మన వినాయకుడి కోసం కట్టించిన మండపం అండి. ఎంత అద్భుతంగా బంగారు వర్ణంలో భలే ఆకర్షణీయంగా ఉంది. ఈ వీడియో చూస్తూ నేను చెప్పేది ఒక విషయం ఉందండి, శ్రద్ధగా వినండి. అయితే ఈ మధ్య గుంతకల్ అనే చోట ఒక వినాయకుడిని అయితే తయారు చేశారు. యూట్యూబ్లో చూసే ఉంటారు బాగా. అది మరి ఎందుకు అట్లా చేశారో అయితే తెలీదు. ఒక అమ్మాయిని ఎత్తుకున్నట్టుగా విగ్రహాన్ని రెడీ చేసి పెట్టారు, పూజిస్తున్నారు కూడా. ఆ వీడియో చూసి లైక్స్ కూడా ఇచ్చారు. మరి ఎందుకు అర్థం కాలేదు. చిన్న చిన్న పిల్లలకు కూడా గణపతి అంటే ఎంతో ఇష్టం, నమ్మకం కూడా. కానీ పిచ్చి పిచ్చి విగ్రహాలను తయారు చేసి పసి హృదయాల్లో దైవం పైన ఉన్న గౌరవాన్ని పోగొట్టొద్దు ప్లీజ్. దైవం పైన నమ్మకం లేని వారు పూజించకండి, ఏం పర్వాలేదు. కానీ దైవాన్ని అవమానాల పాలు అస్సలు చేయకండి ప్లీజ్. ఈ కాలంలో మన ధర్మాన్ని సరిగ్గా పాటించక అధర్మంలో బ్రతకడం ఎక్కువైంది కాబట్టి ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువయ్యాయి. అంతు చిక్కని సమస్యలు, కంటికి కనిపించని కరోనాల లాంటి వాటి వల్ల ప్రాణాలు హరించుకుపోవడం మనం చూస్తూనే ఉన్నాం కదా. మనలో పెరగాల్సింది భక్తి కానీ కాంపిటీషన్ కాదు కదా. మనస్ఫూర్తిగా మనసులో గణేష అని తలుచుకుని మనం మన సమస్య గురించి మనసులోనే చెప్పుకుంటే కూడా వినాయకునికి వినపడుతుంది తెలుసా. నేను చాలాసార్లు గమనించాను. అలా అని వెటకారంగా ఎవ్వరు పడితే అలా అనుకుని ఏమైంది వినబడలేదు అనుకోకండి. మనస్ఫూర్తిగా దైవాన్ని నమ్ముకున్న వాళ్ళకు మాత్రమే దైవం యొక్క మహిమలు కనిపిస్తాయి.